మనం ఏ రైతన్నకు కానీ ఏ మోడల్కైనా 1 అవర్ అని చెప్తున్నాం. 1 లీటర్ పెట్రోల్లో 1 గంట. ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ పెట్టుకుంటారు కదా, తోటలు అట్లా ఉంటాయి కదా, ఒక ఒడ్డును పెట్టేసుకొని ఒక దగ్గర డ్రమ్ పెట్టుకొని మనుషులు కూర్చోబెట్టి తీయాలి అని అంటే బాగా ఇబ్బంది పడతా ఉంటారు.
ఎన్ని ఫీట్స్ ఉంటుందండి ఇట్లా వెడల్పు ఇది?
ఇది మాక్సిమం వచ్చేసి 3 ఫీట్లు ఉంటుంది మనకి, డిపెండ్స్ ఆన్ సాయిల్ని బట్టి. దీంట్లో చిన్న మోడల్స్ కూడా ఉన్నాయి మనకి. బ్యాటరీ ఆపరేటెడ్ GTA 26 అంటారు. నొక్కేసేసి నొక్కామనుకోండి సార్, ఇవ్వండి లిథియం అయాన్ బ్యాటరీ అంటారు. స్టిల్ రౌండ్ డై వచ్చేసి 6 to 8 inches వరకు కూడా కట్ చేసుకునే ఆప్షన్ ఉంది మనకి.
చాలా ఫాస్ట్ ఉంది.
చాలా ఫాస్ట్ ఉంటుంది అన్నమాట. కాస్ట్లీ అయిపోయింది. ఒక గుంత తవ్వడానికి 100 రూపాయలు అడుగుతున్నారు. 30 నుంచి 40 గుంతలు సునాయాసంగా ఒక్క ఫార్మర్, ఒక్క రైతన్న ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూడండి, రేక్ అంటారు దీన్ని. ఎందుకు వెళ్ళినా కూడా కలుపు అనేది కట్ అవుతా ఉంటది.
Okay,
ఈ రెండు 6 ఇంచెస్ అంటారు.
6 inches. Okay okay okay.
అన్ని సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. అది మా policy కూడా, Company policy కూడా, మా పాలసీ కూడా అనమాట. రైతులు సబ్సిడీ కోసం ట్రై చేస్తా ఉన్నారు గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి.
అవును అవును.
అంటే మనకి గంటన్నర నుంచి 2 గంటలు వచ్చిందని చెప్పేసి అన్నారు. మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటుంటే ప్రాపర్ టైం టు టైం మనం పెట్టిన పైసలు అనేది రిటర్న్స్ మనకే వస్తాయి.
నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు TV4. ఈరోజు వచ్చేసి నేను శ్రీ గణేష్ agriculture మిషనరీస్ ఇలా అయితే దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సో వ్యవసాయ రంగానికి పనిముట్లు ఏవైతే ఉన్నాయో సో మొత్తం వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, చాలా మిషనరీస్ అయితే ఉన్నాయి. సో ఎంతవరకు దొరుకుతాయి, ఎంతవరకు లభిస్తాయి వీళ్ళ దగ్గర, సో మొత్తం ఈ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. సో ప్రైసెస్తో సహా సో ఎలా నడుస్తుంది ఎలా లేదో మొత్తం చూపించి సో మీకైతే చూపిస్తాను. పవర్ టిల్లర్స్, అదేవిధంగా మనకు బోర్ పంప్స్, అదేవిధంగా కటింగ్ చేసుకోనికి, ట్రీ కటింగ్ చేసుకోనికి సో చాలా పర్మిట్ అయితే వీళ్ళ దగ్గర. వీడియో ఎన్వైర్ చూస్తే సో మిషనరీస్ ఎలా పనిచేస్తే ఎలా లేదో మొత్తం కనుక్కుంటారు. హైదర్గూడ అదేవిధంగా మనకు బషీరాబాద్ రోడ్ అన్నమాట ఇది. సో ఈ రోడ్ సో మనకు అపోలో హాస్పిటల్ ఉంటుంది. అపోలో హాస్పిటల్ ఎదురుగానే సో మనకు శ్రీ గణేష్ agriculture మిషనరీస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
రైతు సోదరులకి మన దగ్గర ఎంతో వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు మన దగ్గర దొరుకుతూ ఉంటాయి. అవి కూడా జర్మనీ ప్రతి దగ్గర దొరుకుతూ ఉంటాయి. చాలా మంది దగ్గర ఏంటంటే చైనీస్ కంపెనీస్ చాలా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే నాణ్యత, రైతు పెట్టిన పైసకి సరిపడ్డంత కరెక్ట్గా క్వాలిటీతో మంచి కంపెనీ అనేది నెక్స్ట్ ఈ ఇయర్ తోటి 100 సంవత్సరాల కంపెనీ అవుతుంది. ఆండ్రియా స్టిల్ అనే కంపెనీ. ఈ కంపెనీ స్థాపించింది ఆండ్రియా స్టిల్, ఈయనే ఓనర్ గారు. ఇది 1926లో స్థాపించారు ఈ యొక్క కంపెనీని.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ షాప్ ఇక్కడ ఉందన్న?
ఇది మనది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు.
18 సంవత్సరాల నుంచి మనకి ఇదే ఏరియాలో, ఇదే ప్లేస్లో మనము షాప్ ఉంది. మన దగ్గర రైతులకి సంబంధించిన ప్రతి ఒక్క పనిముట్లు మన దగ్గర మిషన్స్ కానీ మాన్యువల్గా కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే అన్న, ఒకసారి మీ షాప్ మొత్తం చూపించండి అన్న.
ఫస్ట్గా దాంట్లో ముందుగా మనకి ఇగో చూడండి, లైన్గా వస్తుంది. వీటిని బ్రష్ కట్టర్స్ అంటారు చూడండి. దీంట్లో చాలా వేరియంట్స్ ఉంటాయి.
ఒకసారి తీసి చూపించండి అన్న.
ఇగోండి ఈ బ్రష్ కట్టర్, ఇవన్నీ కూడా ఇదిగో చూసారు కదా, ఈ బ్రష్ కట్టర్ అంటారు వీటిని. ఇగో
కింద వచ్చేసి చైన్ వస్తుంది అన్న.
దీనికి వచ్చేసేసి కింద మనకి సంబంధించి రెండు రకాలు వస్తాయి వీటికి. బ్లేడ్ అంటారు, ఇగోండి ఈ 3 టీత్ బ్లేడ్ అనేది ఇస్తారు. ఇది దీంతో పాటు ఇట్లాంటిది వైర్ది ఆటో కట్ అని అంటారు, ఈ ఆటో కట్ కూడా ఇస్తారు. అండ్
సో ప్రైసెస్ చెప్తారా అన్న, ఎంత ఎంత ఉన్నాయో?
మన దగ్గర ప్రైసింగ్ వచ్చేసేసి స్టార్టింగ్ ఈ యొక్క బేస్ మోడల్ అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో వచ్చేసేసి మీకు ₹14,500 నుంచి స్టార్ట్ అవుతుంది కంపెనీ.
ఓకే
అక్కడి నుంచి తీసుకొని ₹1,00,000 వరకు ఉంటుంది. అదే డిపెండ్స్ ఆన్ మోడల్ని బట్టి. దాంట్లో కొన్ని ప్రొఫెషనల్ మోడల్స్ ఉంటాయి, అవి మనకి మన రైతన్నలకి అంత అవసరం ఉండవు. ఎయిర్పోర్ట్ వాళ్ళు వాళ్ళు వాడుతూ ఉంటారు కాబట్టి ఆ రేంజ్ వరకు అవసరం ఉంటుంది అనమాట.
ఓకే అన్న. కింద వచ్చేసి వాళ్ళు
ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి వ్యవసాయంలో గడ్డి కట్ చేసుకోవడానికి వైర్లు వాడుతూ ఉంటారు, బ్లేడ్స్ వైర్లు అంటూ ఉంటారు, నైలాన్ వైర్లు.
ఓకే.
ఈ నైలాన్ వైర్లు అయ్యాయి అనమాట. చిన్న చిన్న బండిల్స్ వాటిని బట్టి మనం చేసుకుని వాడుకోవడానికి పెద్ద బండిల్ అనేది అది, ఈ చిన్న బండిల్స్ అనేవి ఇలా ఉంటా ఉంటాయి అనమాట.
ఓకే.
వీటితోటి
అంటే ఇప్పుడు దీనికి బ్యాటరీస్ దొరుకుతాయి అన్న?
ఇవి పెట్రోల్ ఆపరేటెడ్, ఇవి బ్యాటరీ అనేది ఉండదు.
పెట్రోల్ ఆపరేటర్. ఓకే. ఇప్పుడు పెట్రోల్ వస్తే ఎంత నడుస్తుంది అన్న?
1 లీటర్ పెట్రోల్ వచ్చేసేసి మనం ఏ మోడల్ కూడా తీసుకున్నా కూడా కంపెనీ సజెస్ట్ వచ్చేసేసి గంట నుంచి గంటన్నర. మనం రైతన్నకి ఏం చెప్తున్నామంటే గంటనే చెప్తున్నాము.
ఓకే.
ఎందుకంటే తక్కువ చెప్పి ఎక్కువ వచ్చినప్పుడు సంతోషపడతారు, కానీ ఏదో అమ్మాలని చెప్పి మనం ఎక్కువ చెప్పి తక్కువ వచ్చిందంటే బాధపడతారు.
అవును.
కాబట్టి మనం ఏ రైతన్నకు కానీ ఏ మోడల్కైనా 1 అవర్ అని చెప్తున్నాం. 1 లీటర్ పెట్రోల్లో 1 గంట.
ఓకే.
వీటిని చైన్సా అంటారు.
చైన్సా.
మనకి చెట్లు కట్ చేసుకోవడానికి, ప్రూనింగ్ చేసుకోవడానికి, ఇప్పుడు మామిడి చెట్లు కానీ ఏదైనా కానీ ప్రూనింగ్ చేస్తూ ఉంటారు. క్రాప్ అనేది అయిపోగానే ఆ ప్రూనింగ్ పర్పస్ అనేది వాడుతూ ఉంటారు. దీంట్లో డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి అన్నమాట. సేమ్ బ్రష్ కట్లో ఎలా ఉన్నాయో బేస్ వేరియంట్ నుంచి ఇవి కూడా పెట్రోల్ తోటే.
సో ఇది ఇలా పెట్రోల్తోనే నడుస్తుంది అన్నమాట.
దీంట్లో ఆప్షనల్స్ ఉన్నాయి మనకి. ఎట్లా అంటే పెట్రోల్ ఉంది, ఎలక్ట్రిక్ ఉంది, బ్యాటరీ ఉంది.
ఓకే. ఓకే.
కాకపోతే ఇవన్నీ కూడా జర్మనీ కంపెనీస్ కాబట్టి బ్యాటరీ అనేది ఏంటంటే మన ఇండియాకి ఎప్పుడెప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి మోస్ట్లీ అందరు కూడా పెట్రోల్ సజెస్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పెద్ద హెవీ ఇంజన్లు ఉంటాయి కదా, డీజిల్ ఇంజన్లు. సో దానిలో ఇప్పుడు అవి ఇవి అన్న?
డీజిల్ ఇంజన్ అనేది డిఫరెంట్.
ఓకే.
చాలా మటుకు ఇప్పుడు లోకల్ కంపెనీస్ డీజిల్ ఇంజన్ తోటి చేస్తూ ఉంటారు.
అవును
ఆ సెగ్మెంట్లో ఏంది, డీజిల్ ఇంజన్తో రిలీజ్ చేసి పవర్ వీడర్స్ చేస్తారు.
అవును.
ఈ చైన్సాస్లో, బ్రష్ కటర్స్లలో డీజిల్ అనేది రాదు.
ఓకే.
ఎప్పుడు కూడా ఏ కంపెనీ, లోకల్ కంపెనీ కానీ బ్రాండ్ కానీ ఏదైనా కూడా పెట్రోల్ తోటి రన్ అవుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
ఓన్లీ మనకి డీజిల్తో రన్ అయ్యేటి కొన్ని థింగ్సే ఉంటాయి. పవర్ వీడర్ అని, జనరేటర్ అని, అండ్ డీజిల్ ఇంజన్స్ అని అట్లాంటివి ఉంటాయి.
ఓకే.
డీజిల్ జెన్సెట్స్ అంటారు వాటిని.
ఓకే. సో ఇప్పుడు పంపు కొడతారా అన్న మందు చేనులకు?
అట్లాంటివి కొన్ని
అవి ఉన్నాయా?
పంపు కొట్టేటివి అవి కూడా మనకి మిస్ట్ బ్లోయర్స్ అంటారు మందు కొట్టడానికి.
ఓకే.
దీంట్లో ఉన్నది ఓన్లీ రెండే రకాలు ఉంటాయి.
Okay
బయట కంపెనీస్ తీసినట్టు ఎక్కువగా మోడల్స్ తీయడు.
ఓకే
వీళ్ళది ఎట్లంటే డిఫరెంట్ ఫంక్షన్గా ఉంటుంది.
okay
Mist blower అంటారు, తైవాన్ పంప్ అన్నారు వీళ్ళు.
ఓకే
ఇది జర్మనీ కొలాబరేషన్ ఇది.
ఓకే
దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మామూలుగా మనం తైవాన్ పంపుతో ఒక ఎకరానికి 120 నుంచి 160 లీటర్లు స్ప్రే చేస్తాము.
ఓకే
దాంట్లో ఏంటంటే వాటర్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్టిల్ కంపెనీ వాళ్ళది ఎలా ఉంటుందంటే మిస్ట్ బ్లోయర్ కాబట్టి మనం ఏదైతే పోస్తామో ఒక్క ఎకరానికి 60 నుంచి 70 లీటర్లు సరిపోతుంది.
ఓకే
దాంట్లో రైతుకి మందు ఏదైతే కలుపుతారో దాంట్లో ఆ మందు కూడా ఆదా అవుతుంది.
okay
ఎందుకంటే ఇవాళ రేపు మనం తెలియంది కాదు, కెమికల్ అనేది మందు అనేది 500 రూపాయల లీటర్ దగ్గర నుంచి 2500, 5000 రూపాయల లీటర్ కూడా పెట్టే పరిస్థితి ఉంది.
okay
దాంట్లో అది సేవ్ అయిందంటే సగానికి సగం సేవ్ అయినట్టే, రైతన్న సేవ్ అయినట్టు ఉంటుంది. డిస్టెన్స్ కూడా ఏంటంటే ఉన్న దగ్గర నుంచి 20 ఫీట్ వరకు డిస్టెన్స్ రేంజ్ cover అవుతుంది మిస్ట్ blower తోటి.
okay okay అన్న ఇంకా ఇక్కడ మిషన్స్ ఉన్నాయి కదా, వచ్చి మొత్తం చూపించు.
దీంట్లో మనకి పోర్టబుల్ స్ప్రేయర్ అంటారు ఇది.
ఓకే, దేనికి ఉపయోగపడుతుంది అన్నది?
ఈ పోర్టబుల్ స్ప్రేయర్ ఏంటంటే మనం ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ ఏంటంటే హార్టికల్చర్ క్రాప్స్ పెట్టుకుంటారు కదా, తోటలు అట్లా ఉంటాయి కదా, ఒక ఒడ్డును పెట్టేసుకొని ఒక దగ్గర డ్రమ్ పెట్టుకొని ఒక 100 మీటర్లు పైప్ వేసుకొని వెళ్ళి మనం స్ప్రే చేసుకుంటూ ఉంటాము.
ఓకే
భుజానికి వేసుకొని ఎంప్లాయీస్ లేనప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది కదా, భుజానికి వేసుకొని వెళ్ళి కొట్టాలి, మళ్ళీ 20 లీటర్లు అయిపోగానే వచ్చి ఫిల్ చేసుకోవాలని, అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా పోర్టబుల్ స్ప్రేయర్ ఒక దగ్గర పెట్టేసి డ్రమ్లో వాటర్ పోసి స్ప్రే చేసుకోవడానికి. వ్యవసాయంలో చాలా ముఖ్యమైన పనిముట్టు అంటారు దీన్ని, పవర్ వీడర్ అంటారు దీన్ని.
ఓకే, దేనికి ఉపయోగపడుతుంది అన్నది?
ఇది అనేది మనకి కలుపు తీయడానికి, తోటలు కానీ పత్తి, మామిడి తోట, మిర్చి ఇట్లాంటి ఏదన్నా వేసుకున్నప్పుడు 3 ఫీట్లు 2 ఫీట్లు సాలు పెట్టుకుంటారు కదా, దాంట్లో కలుపు నివారణ కోసం ఏంటంటే మనుషులు కూర్చోబెట్టి తీయాలి అని అంటే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఓకే ఓకే, ఎన్ని ఫీట్స్ ఉంటుందండి ఇట్లా వెడల్పు? ఇది
ఇది మాక్సిమం వచ్చేసి 3 ఫీట్లు ఉంటుంది మనకి డిస్టెన్స్.
3 ఫీట్లు ఇట్లా.
ఇగోండి బ్లేడ్స్ ఇలా ఉంటాయి మనకి దీనివి. ఈ right side blades, left side tyres తీసేసి బ్లేడ్స్ అనేది యాడ్ చేస్తాం మనము.
ఓకే, so ఇప్పుడు టైర్లు తీసేసి యాడ్ చేసుకోవచ్చు అవి. ఓకే
ఇది వచ్చేసి 1.5 ఫీట్ ఉంటుంది మనకి. ఇగో ఇలా
ఓకే ఓకే, అవతలకి ఇవతలకి లేకపోతే ఒక్కదానికేనా ఇది?
ఇది వన్ సైడ్ది, యాక్చువల్లీ ఇది లెఫ్ట్ సైడ్ కాబట్టి రైట్ సైడ్ కూడా వస్తుంది.
One side. Okay
మొత్తం చూస్తే 3 ఫీట్లు మనకి.
ఓకే
దానికి అడ్జస్టబుల్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకి. 2 ఫీట్లు చేసుకోవచ్చు, అటొక feet ఇటొక ఫీట్ తీసేసుకుంటే మనకి 2 ఫీట్స్లో హాఫ్ హాఫ్ ఫీట్ తీసేస్తే 2 ఫీట్లో రన్ అవుతూ ఉంటుంది.
okay ఓకే. ఇప్పుడు ఈ పవర్ టిల్లర్ గురించి కొంచెం ఏమైనా చెప్తారా అన్న?
ఇది వచ్చేసి 7.1 HP engine capacity తోటి ఉంటుంది. Made in Germany company ఇది.
okay ఓకే అన్న.
చాలా powerful engine.
Okay, గేర్ డ్రైవింగ్ దేంతో నడుస్తుందన్న?
Gear drive mode అంటారు అనమాట దీన్ని. గేర్ డ్రైవ్ దీన్ని పెట్రోల్ తోటి 1 లీటర్ పెట్రోల్ వచ్చేసేసి 1 అవర్ వస్తుంది.
పెట్రోల్తో లేకపోతే పెట్రోల్ తోటి?
డిపెండ్స్ ఆన్ సాయిల్ని బట్టి.
సాయిల్ బట్టి.
సాయిల్ని బట్టి దీంట్లో చాలా ఫంక్షన్స్ ఉంటాయి.
ఓకే
వెనక పీటీఓ షాఫ్ట్ కూడా ఉంటుంది మనకి, ఇక్కడ గమనించారు కదా.
ఓకే
ఈ పీటీఓ షాఫ్ట్ వల్ల ఏంటంటే మనకి వాటర్ పుల్లింగ్ కానీ, వాటర్ స్ప్రేయింగ్, HTP sprayer పెట్టుకోవడానికి కానీ, ట్రాలీ వేసుకోవడానికి, అట్లాంటి చాలా ఫంక్షన్స్ మనం దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది మనకి మల్టీగా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి ఈ వీటి దగ్గర గుంటక, కల్టివేటరు అని అంటా ఉంటారు కదా, అట్లాంటి అటాచ్మెంట్స్ కూడా మనం వెనక రిజర్వ్.
ఓకే. ఇప్పుడు ఎడ్ల బండ్లు పోయినాయి, ఇప్పుడు ఇవి వచ్చినాయి.
అంతే. ఒకప్పుడు ఎద్దులతోటి చేస్తూ ఉండేటోళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా అప్డేట్ అయిపోయి ఈ ఎందుకనంటే మనకి ఇవాళ రేపు కూలీలు అనేది బాగా షార్టేజ్ నడుస్తూ ఉంది. ఒక్కొక్క కూలీని పిలిపించి చేయించుకోవాలనుకుంటే మాత్రం వచ్చేసేసి 1000 రూపాయల దాకా ఛార్జ్ అవుతుంది పర్ డేకి. ఒక 5 మందిని 10 మందిని పిలుచుకున్నా కూడా ఇక మీరు ఆలోచించండి రేట్ ఎంత అవుతుందో. దాని బదులు 100 రూపాయలు పెట్రోల్లో ఒక ఎకరం అనేది అయిపోతూ ఉంది.
సో పెట్రోల్ పోసుకుంటే 100 రూపాయలు పెట్రోల్ పోసుకుంటే గంట వేసుకోవచ్చు.
10 ఎకరాలు ఉన్నా కూడా రోజుకు ఒక ఎకరం అనుకున్న 10 రోజుల్లో కంప్లీట్ అయిపోతూ ఉంటుంది మన చేతుల్లో పని.
సో మన చేతిలో పని మనం ఒకటన.
అదొకటి కొంచెము మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇలాంటివి యూటిలైజ్ చేసుకుంటూ ఉంటే బాగుంటూ ఉంటుంది రైతులు.
అన్న ఇప్పుడు ఇది పెద్ద ఉంది కదా, కొంచెం చిన్నవిలో ఉంటాయా?
దీంట్లో చిన్న మోడల్స్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే.
ఎలా అంటే 2 HPలో ఉంది అండ్ 5 HPలో ఉంది, ఇది 7 HPలో, అట్లా రేంజెస్ ఉన్నాయి అన్నమాట మనకి.
ఓకే.
రేంజెస్ని బట్టి మన పనితనం ఎంత ఉంది మనకి ఏరియా అనేది దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇది మనకి బ్యాటరీ ఆపరేటెడ్ GTA 26 అంటారు, స్టిల్ జర్మనీ వాళ్ళది.
గన్. ఓకే.
ఎట్లా అంటే మనకి మామిడి తోటలో చిన్న చిన్న ఏదైనా బ్రాంచెస్ కట్ చేసుకోవాలి అనుకుంటే ఊరిక కట్టర్స్ కొనుక్కొని కొమ్మలు పెద్దగా అయినప్పుడు అది బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట ఇట్లా చేసుకోవాలనేది.
కొమ్మలు పెద్ద అయినప్పుడు కూడా. ఓకే.
అయితే స్టిల్ కంపెనీ వాళ్ళు జర్మనీ నుంచి లాంచ్ చేశారు ఇది GTA 26 అనేది. చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఎవరైనా కూడా లేడీస్ అయినా ఎవరైనా పిల్లలైనా సరే ఆపరేట్ చేసుకోవడానికి. ఇది బ్యాటరీ అంటారు. ఇక్కడ ఇన్సెట్ చేసేసుకొని ఇది వచ్చేసి బ్యాటరీ కెపాసిటీ ఎంత ఛార్జింగ్ ఉందనేది తెలుస్తూ ఉంటుంది మనకి ఇక్కడ పాయింట్స్ని బట్టి.
ఓకే. ఓకే.
ఒకటి ఇక ఇక్కడ ఈ బటన్ ఉంది కదా, ఇది నొక్కేసేసి ఇది నొక్కేమనుకోండి సార్, ఇదిగోండి
ఓకే.
ఇలా రన్ అవుతూ ఉంటుంది. మనకి ఈ సైజు ఉన్న బ్రాంచెస్ని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట సింగిల్ చేతితోటి, ఎలాంటి ఇబ్బంది పడకుండా, శ్రమ ఎక్కువ అనేది స్టెయిన్ కాకుండా ఈజీగా కట్ చేసుకుంటూ ఉండొచ్చు బ్రాంచెస్ అనేది అనమాట. చాలా పవర్ఫుల్, బాగా పనిచేస్తూ ఉంది. మార్కెట్లో కూడా మనం చాలా ఇచ్చాము, కస్టమర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు వాడుతున్న వాళ్ళు కూడా. గుడ్ ప్రోడక్ట్.
ఎంత నడుస్తుంది అన్న? ఎన్ని మినిట్స్ నడుస్తుంది?
ఇది బ్యాటరీ లిథియం అయాన్ బ్యాటరీ అంటారు, స్టిల్ కంపెనీ వాళ్ళది, జర్మనీ నుంచి వస్తుంది ఇది.
ఓకే.
ఈ బ్యాటరీ కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది, Lithium ion battery.
ఓకే.
ఈ బ్యాటరీ ఒకసారి
చార్జ్ చేసుకొని ఇంకేమైనా వస్తుందా? ఏమైనా వస్తుందా?
మనకి వీళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తున్నారంటే ఈ ప్యాక్ లో చార్జర్ ఇస్తున్నారు.
ఓకే.
ఓకే, అండ్ దీన్ని ఆయిల్ కంటెంట్ అంటారు. మన చైన్ కోయి లూబ్రికెంట్ కోసం అనేది ఆయిల్ అనేది వాడాలి. ఈ ఆయిల్ ఇస్తారు, ఈ బ్యాటరీ ఇస్తాడు, ఈ ఎక్విప్మెంట్ ఇస్తారు అన్నమాట.
ఓకే.
ఇది చార్జరు. ఎప్పుడైనా మనకి ఛార్జింగ్ అయిపోయిందని అంటే గంట గంటన్నరలో మనకి ఛార్జింగ్ అనేది ఫుల్ ఛార్జ్ అయిపోతూ ఉంటుంది బ్యాటరీ అనేది. బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి హాఫ్ అన్ అవర్ వస్తుంది మనకి ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసుకుంటే.
ఓకే.
మనకి ఏంటంటే పని ఇట్లా ఉంది అనుకుంటే అడిషనల్ ఎక్స్ట్రా బ్యాటరీ కొనుక్కొని కూడా వాడుకుంటా ఉండొచ్చు.
ఓకే. దీనికన్నా కొంచెం పెద్దగా ఉంటుందన్నా?
చాలా యూస్. దీనికంటే పెద్ద మిషన్ కూడా ఉంది, లేటెస్ట్గా లాంచ్ చేశారు, ఒక 3-4 మంత్స్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
GTA 40 అనేది ఇది కూడా చాలా యూస్.
Okay. ఓకే. ఇది ఎంత సైజుని కట్ చేస్తుంది?
ఇది ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు రౌండ్ డయాలో పోల్చుకుంటే GTA 26 అనేది మ్యాక్సిమం వచ్చేసేసి మనకి రౌండ్ డయాలో 3 to 4 inches round డయాని కట్ చేసుకుంటా ఉండొచ్చు. ఇది వచ్చేసేసి మనకి రౌండ్ డయా వచ్చేసి 6 to 8 inches వరకు కూడా కట్ చేసుకునే ఆప్షన్ ఉంది మనకి. హెవీ కెపాసిటీ, రెండు బ్యాటరీస్ తోటి రన్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
GTA 40 చూడండి, దానికంటే పెద్దగా ఉంటుంది కెపాసిటీ.
కొంచెం పెద్దగా, దానికంటే కొంచెం పెద్దగా.
ఆయిల్ కంటెంట్ ఎట్లా అంటే ఇంతకుముందు చైన్కి వేసుకోవాలి, దీనికి అలా అవసరం లేకుండా ట్యాంక్ ఇచ్చారు మనకి ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇదిగోండి, తీసేసుకొని దీంట్లో ఆయిల్ పోసేసుకున్నామంటే మనం చైన్కి ఆటోమేటిక్ లూబ్రికెంట్ అవుతూ ఉంటుంది. బ్యాటరీస్ కూడా
ఎలాంటి పెట్రోల్ ఏం లేకుండా ఓన్లీ బ్యాటరీతో ఒకటి నడుస్తుంది.
ఏమీ లేదు, ఓన్లీ రీఛార్జబుల్ బ్యాటరీస్ అంటారు వీటిని.
ఓకే.
ఒకసారి ఛార్జ్ చేసుకున్నామంటే మన మొబైల్ లాగా వాడుకుంటాము, ఛార్జింగ్ అయిపోయిందంటే మళ్ళీ పెట్టి ఛార్జింగ్ చేసుకొని వాడుతూ ఉంటాం అనమాట.
ఓకే.
ఆ విధంగా ఈ కెపాసిటీ కూడా ఎక్కువగా ఉంటుంది ఇది. ఇగో రెండు బ్యాటరీస్ ఇన్సర్ట్ చేసేసాము.
ఎంత లాభం వద్దని కోయగలుగుతుంది ఇది?
ఇది వచ్చేసి మనకి రౌండ్ డయాలో 6 ఇంచెస్ 8 ఇంచెస్ కూడా కట్ చేసుకోవచ్చు.
6.
డిపెండ్స్ అని ఏంటంటే దాన్ని ఒక ట్రాకిల్గా ఒక సైడ్ గాడబెట్టి ఇంకో సైడ్ నుంచి కట్ చేసుకుంటా వాళ్ళు కదా, అలా చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే దానికంటే కూడా బ్లేడ్ కెపాసిటీ పెద్దగా ఉంటుంది, దీని సైజ్ కూడా, పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే డబుల్ బ్యాటరీస్ తోటి రన్ అవుతూ ఉంటుంది కదా. చూడండి,
చాలా ఫాస్ట్ ఉంది.
చాలా ఫాస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది అది.
ఓకే. గుంతలు తోవనీకి
ఇది ఎర్తాగర్ అంటారు, హోల్డిగర్.
బాగా ఎడతాగా. ఓకే.
ఏంటంటే మనకి ఒకప్పుడు మొక్కలు నాటుకోవాలన్నా ఫెన్సింగ్ చేసుకోవాలనుకున్నా కూడా మనుషుల్ని గడ్డపార పెట్టి తవ్విస్తూ ఉండాలి.
గడ్డపార పెట్టి తవ్వుకుని.
అది కూడా బాగా కాస్ట్లీ అయిపోయింది. ఒక గుంత తవ్వడానికి 100 రూపాయలు అడుగుతున్నారంట.
అవును.
అంటే 100 గుంతలు తీశారంటే మటుకు ఆల్మోస్ట్ 1000 రూపాయలు పోతున్నాయి. ఎప్పుడైనా కూడా ఎవరైనా ఏ రైతన్నా కూడా చేసుకోవాలనుకుంటే 50-100 గుంతలతో సరిపోదు. మినిమం మొక్కలు నాటాలంటే 2000-3000 నాటుతూ ఉంటారు. దాంతో చూసుకుంటే బడ్జెట్ చాలా హెవీ అయిపోతూ ఉంటుంది కదా.
ఓకే.
స్టిల్ కంపెనీ వాళ్ళు ఈ ఎర్తాగర్ ఉంది, చాలా పవర్ఫుల్ బాగుంటుంది. 2.1 HP engine capacity తోటి ఒక్క పర్సనే గంటకు వచ్చేసేసి 30 నుంచి 40 గుంతలు సునాయాసంగా ఒక్క ఫార్మర్, ఒక్క రైతన్న ఈజీగా వేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఆ 30 నుంచి 40 గుంతలు పట్టే పెట్రోల్ కూడా 1 లీటర్ పడుతుంది మనకి ఈజీగా. ఇంకోటి ఏంటంటే దీంట్లో కెపాసిటీ వచ్చేసి 4 ఇంచుల బిట్టు నుంచి 12 ఇంచుల బిట్టు వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ వచ్చేసి వితౌట్ బిట్టు తోటి 24.
ఇది బ్లేడ్లు మార్చుకోవచ్చు అన్న?
బ్లేడ్ ఇప్పుడు ఇది అనేది మనం చూస్తున్నాం కదా, ఈ సైజ్ అనేది 6 ఇంచెస్ అంటారు.
6 inches.
ఇట్లా ఈ సైజెస్లో ఇందాక నేను చెప్పినట్టుగా 6, 8, 10, 12 అట్లా అన్ని సైజెస్ కూడా యూజ్ చేసుకుంటా ఉండొచ్చు అనమాట.
Okay okay okay
without bit తోటి కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ప్రైసింగ్ వచ్చి 24,500 రూపాయలకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
okay
bit తీసుకుంటా ఉంటుంటే బిట్ సైజుని బట్టి కాస్ట్ అనేది ఉంటా ఉంటుంది, దాంట్లో క్వాలిటీని బట్టి.
okay
మళ్ళీ ఇంపోర్టెడ్, ఇప్పుడు ఇది ఇంపోర్టెడ్ బిట్, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. దాంట్లో ఇంకొక వేరే రకం బిట్స్ ఉంటాయి, అవి కొంచెం ప్రైస్ తక్కువగా ఉంటుంది.
ఓకే. ఇది దేంతో నడుస్తుంది అన్న?
ఇది కూడా సేమ్ పెట్రోల్ తోటి రన్ అవుతూ ఉంటుంది.
పెట్రోల్తో.
పెట్రోల్ది 1 లీటర్ వచ్చేసేసి సేమ్ మనకి
గంటకు ఎంత వస్తుంది అన్న? పవర్ టిల్లర్ లెక్కన లేకపోతే
పవర్ టిల్లర్లా కాకుండా 30 నుంచి 40 గుంతలు 1 లీటర్ పెట్రోల్లో మనము డిగ్గింగ్ చేసుకోవచ్చు మనము ఈజీగా.
30 నుంచి 40 గుంటలు. ఓకే. సో నీకు ఇంకా పనిముట్లు చాలా ఉన్నాయి అనుకుంటా షాప్లో, వీలో చూపించండి.
ఇవన్నీ కూడా జర్మనీ ఎక్విప్మెంట్స్, మాన్యువల్ టూల్స్ అంటారు వీటిని.
జర్మనీ. ఇవి ఎక్కడి నుంచి అన్న మొత్తం మాల్ వచ్చాయి మీకు?
ఈ వుల్ఫ్ కటన్ అనేది కూడా జర్మనీ నుంచి వస్తాయి మీకు. వుల్ఫ్ కటన్ అన్నీ కూడా మేడ్ ఇన్ జర్మనీయే.
అన్ని సామాన్లు జర్మనీ.
ఈ టూల్స్ అనేటివి అన్నీ కూడా మనకి చాలా పవర్ఫుల్ కూడా.
ఓకే
ఈ స్టిక్ అంతా కూడా అల్యూమినియం ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది మనకి.
ఓకే. ఇది దేనికి ఉపయోగపడుతుంది అన్నది?
ఇది మనం కూరగాయలు వేసుకుంటే మాన్యువల్గా కలుపు తీయడానికి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది ఇది.
ఓకే ఓకే.
దీంతో
బ్లేడ్లు ఇలా మార్చుకోనికే ఉంటుంది.
మనకి ఎప్పుడన్నా ఇది పోయిందంటే మళ్ళీ దీంట్లో ఎలా ఉంటుందంటే కంపెనీ వాళ్ళది ఇది ఒక stick అంటారు, మల్టీ స్టార్ స్టిక్ అంటారు దీన్ని.
Okay okay.
ఇగోండి మల్టీ స్టార్ స్టిక్, ఈ button లాగా మల్టీ స్టార్ స్టిక్ 120ది.
Multi star 120 mm.
ఇది ఏంటంటే <clears throat> దీనికి ఇక్కడ కనిపిస్తున్న టూల్స్ అన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు దీనికి.
Okay.
ఇప్పుడు దీన్ని ఇగోండి చూడండి, రేక్ అంటారు దీన్ని.
Rake
ఏదైనా కచ్చడా కానీ ఏదన్నా ఉండి గుంజేసుకోవడానుకుంటే కలుపు తీయడానికి అనుకున్నప్పుడు దీన్ని ఇట్లా పెట్టాం కదా, చూడండి లాక్ అయిపోయింది.
ఏదైనా కలుపు తీయనికే కానీ గుంజనికే కానీ. ఓకే
మన పని అంతా చేసుకుంటూ ఉంటాం ఇట్లా.
ఓకే.
అయిపో ఈ పని అయిపోయింది. నెక్స్ట్ కలుపు తీసుకోవాలి మనం.
ఇది పెద్దగా అవుతుందా అన్న లేకపోతే ఇంతే ఉంటుందా? నార్మల్ ఇంతే ఉంటుంది.
ఇంతే ఉంటుంది. ఇది 120 సెంటీమీటర్స్ అంటే మనం ఆపరేట్ చేయడానికి కంఫర్ట్గా వంగి అట్లా చేయకుండా దీన్ని వీడి పిన్ అంటారు, పుష్ పుల్ వీడర్ అంటారు అన్నమాట.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు చూడండి నా స్టైల్, ఈ స్టైల్లో పెట్టేసేసి ఇట్లా వంగకుండా మనిషి ఈజీగా ఇగోండి ఇట్లా చేసుకుంటూ వెళ్ళడానికి అనమాట.
ఓకే
ఇట్లా వెనక్కి ముందుకు వెళ్ళినా కూడా కలుపు అనేది కట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈ రెండు సైడ్లు కూడా మనకి పదును ఉంటుంది చూడండి.
అవును.
ఇలాంటిది ఒకటే కాకుండా ఇదే కాకుండా మనకి దీంట్లో
సో మొత్తం ఉపయోగించుకోవచ్చు.
ఇవన్నీ కూడా దీన్ని కల్టివేటర్ అంటారు, దీన్ని టిల్లర్ అంటారు.
ఓకే ఓకే
ఇట్లాంటి ఇవన్నీ అటాచ్మెంట్స్ కూడా మనము ఈ యొక్క హ్యాండిల్ పెట్టుకొని వాడుకుంటా ఉండొచ్చు అనమాట. ఇది మనకి ల్యాండ్స్కేపింగ్ వాళ్ళు ఉంటారు కదా, గార్డెనింగ్, చెట్లు షేపింగ్ చేసుకోవడానికి ప్రూనింగ్ అట్లా బార్డర్ లాగా చేస్తూ ఉంటారు కదా, కటింగ్ అనేది దీంతో ఇట్లా ఇట్లా బార్డర్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే. ఓకే.
ఇగో ఈ విధంగా ఉంది కదా, ఇగో ఈ విధంగా
ఓకే.
సిజర్ టైప్.
బాటరింగ్ చేస్తారు, సీజర్ టైప్ అనమాట. అది ఈ మోడల్ అనేది.
ఓకే అన్న, ఇప్పుడు మీరు మీ దగ్గర ఇప్పుడు బయట చూశాను నేను, మీరు ఇది రిపేర్కి సంబంధించిన ఏవో ఉండేవో మొత్తం మీరు చేస్తున్నారు కదా.
అవును,
సో ఎంత రేట్ చేస్తారు, ఎంత ఏ మిషన్లు చేస్తారు?
మనం అనేది ఏంటంటే ఫస్ట్ ఒక వస్తువు ఇస్తున్నప్పుడు దానికి సర్వీస్ కూడా చాలా ముఖ్యం.
అవును
మనం ఒక వస్తువు ఇచ్చేసేసి తర్వాత కస్టమర్కి ఏదైనా వస్తువు కావాలనుకున్నప్పుడు దాన్ని రిపేర్ అయినప్పుడు మన దగ్గర తెలియదు అని అంటే చాలా ఇబ్బంది పడతారు రైతు.
అవును.
అందుకే మన మెయిన్ ఫోకస్ ఏంటంటే అమ్మడం కంటే కూడా సర్వీస్ అనేది బాగా మేము ఫోకస్ చేస్తూ ఉంటాం రైతుల దగ్గర.
Okay okay
అలాంటి దాంట్లో మన స్టిల్ సంబంధించిన ఎనీ మిషన్, ఏ ఒక్క మిషన్ అయినా కూడా మేము అన్ని సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం అనమాట.
okay okay okay
అది మా policy కూడా, company policy కూడా, మా పాలసీ కూడా అనమాట.
okay
దీన్నే చేస్తాం అనేది ఏం లేదు. కాకపోతే బయట లోకల్ కంపెనీస్ తీసుకోము మేము. అవి ఏంటంటే మనకి సర్వీస్ వారంటీలు స్పేర్ పార్ట్స్ ఇష్యూ వస్తూ ఉంటాయి.
okay
మన దాంట్లో అట్లా లేకుండా ఉంటాయి కాబట్టి మనం సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. మన సర్వీస్ సెంటర్ కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు లోపల రండి ఒకసారి. ఇవన్నీ మా సర్వీస్ టూల్ ప్యానల్స్ ఇవి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ సర్వీస్ టూల్ ప్యానల్స్ మా ఇట్లుంటాయి.
ఓకే.
కస్టమర్
వింటర్ సీజన్ ఎలా నడుస్తుందన్న ఇప్పుడు మార్కెట్ మరి?
వింటర్ అనేది యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే క్రాప్ కటింగ్ టైము ఇక అయిపోయి ఇప్పుడు క్లోజింగ్. ఇప్పుడు మా వ్యవసాయ పనిముట్లు అనేది చాలా తక్కువ వాడుతూ ఉంటారు.
అవును. ఒక ఎంత ఎంత ఉంటుంది అన్న ప్రైస్ ఇది?
ఇది యాక్చువల్లీ ఇప్పుడు మన రైతులు సబ్సిడీ కోసం ట్రై చేస్తూ ఉన్నారు.
అవును అవును.
గవర్నమెంట్ నుంచి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి కంపెనీ వాళ్ళు అప్రోచ్ అవుతా ఉన్నారు. 98,000 రూపాయలు పెట్టారు. సబ్సిడీ అనేది ఎంత వస్తుందో దాన్ని బట్టి ఇక మనకి తెలుస్తుంది.
ఓకే.
దాన్ని బట్టి రైతులకి మనం సబ్సిడీ ఎంత.
చిన్నది ఎంత ఉంటుంది అన్న?
చిన్నది వచ్చేసి 25,500 రూపాయలు, 500 రూపాయలు.
25,500.
దాంట్లో ఇంకొక కొంచెం పెద్దది కూడా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా బయట అందరూ వాడుతుంటారు కదా, 40,000 పెట్టి 30,000 పెట్టి అది.
ఇవాళ రేపు మార్కెట్లో చాలా కంపెనీస్ వచ్చినాయి. మీరు అన్నట్టు 30-40లో 25,000లో కూడా దొరుకుతూ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మనకి లోకల్ చైనీస్ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసేసి ఇక వారంటీ గ్యారంటీ అనేటివి ఉండవు మనకి.
సో మీరు వారంటీ ఎంతవరకు, ఎంత నుంచి ఎంతవరకు ఇస్తారు?
కంపెనీ టర్మ్స్ మనకి వీడర్ మీద 2 years warranty వస్తుంది పవర్ వీడర్ మీద.
ఓకే,
Petrol driven brush cutters, chainsaws ఏవైతే ఉంటే 1 year warranty వస్తుంది.
1 year warranty. Okay.
బ్యాటరీకి సంబంధించిన డ్రివెన్స్ అన్నీ కూడా 6 months warranty ఇస్తున్నారు.
మరి చాలామంది మోటార్లు ఉపయోగిస్తుంటారు కదా, బోర్ పంపులు కానీ అవి కానీ. సో ఇక్కడ ముందర ఒకటి ఉంది కదా, ఇదేందన్న?
అవునవును, ఇంతకుముందు మనకి బాగా డీజిల్ ఇంజన్స్ అని పెట్టి మనం సెల్ఫ్గా తిప్పి స్టార్ట్ చేసుకుంటూ ఉండేటి వాళ్ళము. తర్వాత హోండాలో అట్లా లాంచ్ అయినాయి. మన స్టిల్ కంపెనీ వాళ్ళు కూడా వాటర్ పంపులు రిలీజ్ చేశారు.
ఓకే.
ఏ కెపాసిటీ తోటి అంటే 6 HP, 7 HP నుంచి.
6 HP 7 HP.
6 HP, 7 HP, 2x2, 3x3, 4x4. అంటే వీటిని ఏమంటారంటే హెడ్ సైజ్ అనమాట, Sucking and section.
Okay.
ఇగోండి, ఇది వచ్చేసి ఇప్పుడు మనం 4x4 చూస్తున్నాము.
Okay
మనకి వాటర్ సక్కింగ్ వచ్చేసి ఫుట్బాల్ 4 ఇంచెస్ ఉంటుంది. అవుట్ ఫ్లో వచ్చేసి మనకి త్రో చేసేది కూడా 4 ఇంచెస్ ఉంటుంది.
okay. దేంతో అనేది
ఇది పెట్రోల్ తోటి రన్ అవుతుంది.
పెట్రోల్తోనే.
1 లీటర్ పెట్రోల్ వచ్చేసేసి మనకి దగ్గర దగ్గర కస్టమర్ చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మనకి గంటన్నర నుంచి 2 గంటలు వచ్చిందని చెప్పేసి అన్నారు.
ఓకే
బాగా ఫ్లో అవుతుంది, చాలా హ్యాపీగా ఉన్నారు కస్టమర్స్. కంపెనీ వాళ్ళు కూడా 2 సంవత్సరాలు వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు ఇంజన్ మీద మనకి.
ఓకే ఓకే.
ఇది 7 HP.
Oil కానీ ఏమైనా ఉంటుందన్నా దీనికి లేకపోతే?
ఇది 4 స్ట్రోక్ ఇంజన్. 4 స్ట్రోక్ ఇంజన్లో ఏముంటుందంటే మనకి పెట్రోల్ మాత్రం ప్యూర్గా పోసుకుంటాము.
ఓకే, పెట్రోల్ మాత్రం fuel.
Petrol మాత్రం ప్యూర్ పెట్రోలు.
Okay
కింద వచ్చేసి ఇంజన్ ఆయిల్.
okay, engine oil.
ఇగోండి ఇక్కడ ఉంటుంది కదా, ఇది ఇంజన్ ఆయిల్ అంటారు దీన్ని.
Okay
engine oil ఇక్కడ పోసుకుంటాం మనము. ఇంజన్ ఆయిల్ ఎట్లా అంటే రన్నింగ్ అవర్స్ దాన్ని బట్టి చేంజ్. మన బండ్లు ఇప్పుడు ఎట్లా 2000 కిలోమీటర్లు తిరిగినాక ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయాలి అని అంటారు.
okay.
దీనికి కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి 10 గంటలు రన్నింగ్ అవర్స్, సెకండ్ వచ్చేసి 25, మూడోది వచ్చి 35 గంటలు. అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ టైం నుంచి 50 నుంచి 80 గంటల మధ్యలో ఇంజన్ ఆయిల్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. చాలా ఎఫెక్టివ్ బాగా పనిచేస్తూ ఉంటుంది. రైతులకి ఎట్లా అంటే పొలంలో నీళ్లు బారించాలని అంటే పెట్టేసేసుకుంటా ఉంటుంటే ఎకరం 2 ఎకరాల్లో హాయిగా పెట్టేసి స్టార్ట్ చేసి పెట్టేస్తే నీళ్లు పారుతూ ఉంటాయి మనకి. కాలువలో నుంచి ఫుట్బాల్ సెక్షన్ వేసేసుకొని మనకి ఇది వచ్చేసేసి కంటిన్యూ రన్ చేసుకోవచ్చు మనకి.
ఎన్ని గంటలు వస్తుంది అన్న? ఓకే
మామూలుగా 2 గంటలు 3 గంటలు ఈజీగా రన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఏదో అర్ధ గంట నడిపి బంద్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది కూడా స్టిల్ వల్ల ఇంజనే, చాలా స్టాండర్డ్గా ఉంటుంది మీకు.
ఓకే ఓకే. రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
రైతులకి ఒకటే నేను నమస్కరించి చెప్పాలి ఏంటంటే, ఇవాళ రేపు మనకి కూలీలు దొరకడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఓకే.
కూలీలకు పెట్టే పైసలు మీరు కొంచెం ఆలోచించి ఒక వస్తువు కొనుక్కున్నారంటే మనకి ఈ ఒక్క సంవత్సరం నడుపుకొని మిషన్ పడేసేది కాదు మనకి.
అవును
దాని లైఫ్ మంచిగా మనం చూసుకున్నామని అంటే ఇప్పుడు బైక్ ఎట్లా నడుపుకుంటున్నామో దీన్ని కూడా అదే విధంగా 5 నుంచి 10 సంవత్సరాలు జాగ్రత్తగా నడుపుకోవచ్చు మనము. మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటుంటే ప్రాపర్ టైం టు టైము మనం పెట్టిన పైసలు అనేది రిటర్న్స్ మనకే వస్తాయి.
అవును
అది రైతులు ఇప్పుడు మనము ఎవరైతే కూలీ మీద పెట్టిన పైసలు అనేది రిటర్న్స్ ఉండవు మనకి. కలుపు అనేది ఏంటంటే ఇప్పుడు కూలీ వాళ్ళని పిలిపించి చేపించామని అంటే మళ్ళీ సంవత్సరం దాకా పెరగదనేది కాదు, మళ్ళీ నెల తర్వాత కలుపు అనేది పెరుగుతూనే ఉంటుంది.
అవును.
అదొక్కటి ఆలోచించు.
ఓకే, ఓకేనా, thank you అన్న.
Thank you.